నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల గారైతే జగన్మోహన్ రెడ్డి మీద విమర్శిస్తూ మాట్లాడుతూ నాన్నగారు పరువు తీస్తున్నావు, రాజకీయ వ్యభిచారం చేస్తున్నావు అన్న వ్యాఖ్యలు చేస్తుంది. అసలు నిజంగా ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, జగన్మోహన్ రెడ్డిని పదే పదే విమర్శిస్తూ మాట్లాడుతున్నారు చెల్లి షర్మిల గారు, అసలు ఎలా చూడాలి మేడం?
ఆవిడ విమర్శించలేదండి. రాజారెడ్డి ఇంకా రాజకీయాల్లోకి రాకుండానే ఈ సైతాను సైన్యం నెగిటివ్ మాట్లాడుతోంది, ఎవరు ఎలా మొత్తుకున్నా కూడా అతన్ని ఆపలేరు, రాజశేఖర రెడ్డి నిజమైన వారసుడు రాజారెడ్డే అని ఖచ్చితంగా చెప్తోంది ఆవిడ. అంటే వీళ్ళు అసలు స్పందించకుండా ఉండుంటే ఎలా ఉండేదో. అతను మన కండువా వేసుకుని మార్కెట్ యార్డ్కి రావడంతో వైసీపీ వాళ్ళు తెగ రెచ్చిపోయారు. మనం ఆ రోజే చెప్పుకున్నాం అసలైన వారసుడు రాజారెడ్డి అని. ఎందుకంటే రాజారెడ్డి మునిమనవడు, రాజశేఖర రెడ్డి మనవడు, షర్మిల కొడుకు అని మనం ఆల్రెడీ చెప్పాం. సో అందుకని ఇవాళ ఆవిడ మాట్లాడిన దాంట్లో అన్నగారిని కొత్తగా అన్నది ఏం లేదు, విడమర్చి చెప్తోంది అంతే. నువ్వు అసలు మోదీ దత్తపుత్రుడిలాగా నువ్వు వెళ్ళి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో నువ్వు ఎట్లా మద్దతు ఇస్తావు? బీఆర్ఎస్ని చూడు, వాళ్ళు కామ్గా ఉన్నారు, వాళ్ళు ఎవరికీ మద్దతు ఇవ్వలేదు, నీకు ఆ తెలివి కూడా లేదా అని అడిగింది. అంటే నీ అక్రమార్జన గురించిను లేకపోతే నీ కేసుల గురించి నువ్వు ఇట్లా చేస్తున్నావు, గతంలో కూడా బీజేపీ పెట్టిన బిల్లులన్నింటికి నువ్వు మద్దతు ఇచ్చావు, ఆ తర్వాత యాక్చువల్గా నాన్నని చంపిన రిలయన్స్ వాళ్ళతోటే నువ్వు పెట్టుకున్నావు, అది కూడా చెప్పింది ఆవిడ. వాళ్ళు ఆదాని వాళ్ళకి ఇమ్మంటే రాజ్యసభ సభ్యత్వం ఇచ్చావు నువ్వు, అన్ని రకాలుగా నువ్వే చేస్తున్నావు అంటే రాజశేఖర రెడ్డి ఛాతి మీద కత్తితో పొడిచిన కొడుకుగా నువ్వు చరిత్రలో మిగిలిపోతావు అంది ఆవిడ. ఒక మచ్చ అన్నమాట. అంటే ఎంతలా వ్యాఖ్యానించారు ఆవిడ. ఇవాళ రాజారెడ్డి రాక అనేది జగన్మోహన్ రెడ్డి గుండెల్లో గుబులు రేకెత్తిస్తుంది. ఆయన భయపడుతున్నాడు. ఎందుకంటే ఆవిడ అంది కూడా రాజశేఖర రెడ్డే నా కొడుక్కి రాజారెడ్డి అని నామకరణం చేశాడు అని చెప్తున్నారు ఆవిడ. కాబట్టి ఇక్కడ షర్మిల కరెక్ట్గానే ఉంది. నువ్వు అసలు బీజేపీతో అలా ఎలా పొత్తు పెట్టుకుంటావు, నువ్వు అనైతిక పొత్తు అంటుంది ఆవిడ, నువ్వు ఒక రాజకీయ వ్యభిచారం చేసావు అంటుంది ఆవిడ. అది నిజమే కదా. ఇప్పుడు కూటమిలో ఉన్నప్పుడు ఈయన ఎట్లా మద్దతు ఇస్తాడు? మనం మొన్న కూడా మాట్లాడుకున్నాం, మోదీ ముందు మోకరిల్లితే చంద్రబాబు ముందును Pawan Kalyan ముందు కూడా మోకరిల్లినట్టే అని.
అవును,
అతను తెలివైన వాడైతే ఏం చేయాలి అంటే, నీకు నిజంగా భయం లేకపోతే నేను ఎవరికీ మద్దతు ఇవ్వను అనాలి. ఇప్పుడు కూడా మీకు తెలుసో లేదో ఇద్దరు ముగ్గురు హిందీ కూటమికి వాళ్ళు సపోర్ట్ చేశారు, వైసీపీ వాళ్ళు, వైసీపీ ఎంపీలు. కాబట్టి ఇవాళ షర్మిల చాలా ధైర్యంగా మాట్లాడుతోంది. ఆవిడ ఏంటంటే ఇంతవరకు ఎప్పుడు కూడా అన్నగారినే విమర్శిస్తోందని కాంగ్రెస్లో ఒక మాట వస్తుంది కాబట్టి సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఏం కాలేదు, చాలామందికి పథకాలు అందలేదు అన్నట్టుగా ఒక మాట అందావిడ. అంటే ఎంతసేపు అన్నగారినే విమర్శించినట్టు కాకుండా ఏదేమైనా ఇప్పుడు రాజారెడ్డి వచ్చినంత మాత్రాన ప్రజలు పూర్తిగా కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తారని కలలు మాత్రం కనక్కర్లా ఎవరు షర్మిల. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి కూడా వాస్తవాలు అర్థం కావాలి. రాజారెడ్డి వచ్చినా మహా అయితే ఒక సీట్ వస్తుంది, పులివెందుల్లో నిల్చుంటే మూడొంతులు నెగ్గచ్చు. కాదు మాకు తెలుగుదేశం కూటమే కావాలనుకుంటే తెలుగుదేశం అభ్యర్థే నెగ్గచ్చు. మనకు తెలియదు ఫ్యూచర్ ఎట్లా ఉంటుందో, ప్రజల యాస్పిరేషన్స్ ఏంటో. కాబట్టి ఏది ఏమైనా కాంగ్రెస్కి వస్తే ఒక సీట్ వస్తుంది రాజారెడ్డి వల్ల, రాకపోతే ఏది రాదు. సో మొత్తం మీద చూసుకుంటే మనం ఇవాళ షర్మిల చేసిన వ్యాఖ్యలన్నీ కూడా వైసీపీ వాళ్ళని ఉద్దేశించి, ముఖ్యంగా అన్నగారిని ఉద్దేశించి ఆవిడ అన్నారు. అంతేకాకుండా తల్లి కూడా మనవడిని ఆశీర్వదించింది విజయలక్ష్మి గారు. అంటే ఆవిడ ఒక యుద్ధానికి పంపించినట్టు మనవడిని పంపించింది చెప్పాలంటే. అంటే నా ఆశీస్సులు ఉన్నాయి సుమా, మీ తాత ఆశీస్సులు కూడా ఉన్నాయి, రాబోయే కాలంలో కాబోయే ఎంపీవి నువ్వు అన్నట్టుగా, లేదా ఎమ్మెల్యేవి నువ్వు అన్నట్టుగా పంపించింది ఆవిడ. కాబట్టి షర్మిల నెగ్గనిది ఒకవేళ రాజారెడ్డి ఎమ్మెల్యేగా నెగ్గుతాడేమో చూద్దాం మనం, మనకు తెలియదు ఏం జరుగుతుందో.
షర్మిల గారు ఎంతగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి ఎక్కడ స్పందన కూడా లేదు మేడం, ఎలా చూడాలి?
అంటే నిన్న రాష్ట్ర కిసాన్ కమిటీ దాంట్లో ఆవిడ మాట్లాడారనమాట. సో ఆ సందర్భంగా ఆవిడ మాట్లాడిన దానికి స్పందించలేదు ఇంకా. అంటే జగన్మోహన్ రెడ్డి మరి స్పందిస్తారా లేదు స్పందించరా వెయిట్ చేసి చూడాలి, ఎందుకంటే మనకు తెలియదు అతని మనసులో ఏముందో. ఇంకో పక్క నిన్న మిథున్ రెడ్డి జైలుకి వెళ్ళడం మళ్ళీ అదొక బాధ. తర్వాత ఇవాళ సిట్టు విచారణ అదే లిక్కర్ స్కామ్కి సంబంధించి అందరూ మళ్ళా రిమాండ్ మరి పొడిగించారా ఏంటి చూడాలి, అదొకటి. ఇంకా చాలా ఉన్నాయి. ఈ టెన్షన్స్లో ఉన్నారు కాబట్టి మరి మేనల్లుడి విషయంలో స్పందించలేదా? ఆవిడ చాలా ఇదిగా తిట్టారండి ఎవరు షర్మిల, దమ్ముంటే నీది భాజపాకి తోక పార్టీ అని చెప్పుకో, నువ్వు దత్తపుత్రుడివి, నువ్వు అప్పుడు బిల్లులకు సపోర్ట్ చేశావు, ఇలా ప్రతి ఒక్కటి ఆవిడ మాట్లాడుతూ వచ్చారు. అంటే అన్నగారిని ఆవిడ తిట్టడంలో ఎక్కడా కూడా హెసిటేషన్ ఉండట్లా, మొహం మీద తిట్టేస్తోంది. యాక్చువల్గా ఎక్కడో అక్కర్లే శత్రువులు, జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు చెల్లే శత్రువు, చెల్లే పక్కలో బెల్లం. ఒకప్పుడు అన్నగారు వదిలిన బాణం ఇవాళ బల్లెల్లాగా మారింది జగన్మోహన్ రెడ్డికి, బల్లెవే గుచ్చుకుంటోంది. కాబట్టి అంటే షర్మిల డిసైడ్ అయిపోయింది ఆవిడ, అన్నని ఎదిరించాలి, పోరాడాలి, నా కొడుకుని తీసుకురావాలి నా వారసుడిగా, రాజశేఖర రెడ్డి వారసుడిగా. అంటే పులివెందుల ప్రజలకి రాజశేఖర రెడ్డి తర్వాత అంటే రాజశేఖర రెడ్డి లాగా మరి ఈయన ఉంటాడా రాజారెడ్డి, ఏ రకంగా ఉంటాడో చూడాలి. తా ముత్తాత రాజారెడ్డిలా ఉంటాడా లేకపోతే జగన్మోహన్ రెడ్డి లాగా పిరికివాడిలా ఉంటాడా, అది మనం ఇంకా ముందు ముందు తెలుస్తుంది మనకి.
Thank you madam.
Thank you.